మన ఛానల్కి స్వాగతం. ఈరోజు కథ పేరు స్నేహితురాళ్ళు. బామ్మ బజారులో తన స్నేహితురాలు సూరమ్మతో నడుస్తోంది. కొంత దూరం నడిచాక, ఇదిగో బామ్మ కాళ్లు ఆకాశంలోకి లాగేస్తున్నాయి, ఇహ నేను ఒక్క అడుగు కూడా వేయలేను. పెద్ద సైజు కొబ్బరిబొండాం కొట్టించి అందులో పీల్చే గొట్టం పెట్టించి ఇవ్వు తల్లి అంటూ గాంధీ తాత విగ్రహం ముందు చతికిల పడింది సూరమ్మ. ఈ మహానుభావుడు ఏం పుచ్చుకునేవాడో దుక్కలా ఉన్నాడు విగ్రహం వైపు చూస్తూ అంది. ఇదిగో ఉన్న వాటిల్లో పెద్ద కొబ్బరిబొండాం కొట్టించాను, కావలసినంత నీరు జుర్రుకుని అవతలకి విసురు అంది బామ్మ. మరి లోపలి గుజ్జో బోలెడన్ని డబ్బులు పోసి కొనుక్కుని అది తినకుండా పాడేస్తామా ఏమిటి అంది సూరమ్మ. సరేలే, ముందర బోండాం ఖాళీ చేస్తే అమ్మినవాడి దగ్గరకెళ్లి గుజ్జు తీయించి పట్టుకొస్తాను, ఇంటికెళ్లాక అరుగుమీద కూర్చుని తిందువుగాని అంది బామ్మ సూరమ్మ దగ్గర కొబ్బరి బొండాం అందుకుంటూ. ఈ కొబ్బరి గుజ్జులో రెండు గరిటెలు పంచదార వేసుకుని తింటే ఉంటుంది నాసామిరంగా అంటూ అరుగుమీద కూర్చుంది సూరమ్మ. బామ్మ లోపలి నుండి పంచదార తెచ్చి కొబ్బరి గుజ్జులో వేసి చిన్న చెంచా అందించింది. ఆహా, స్వర్గానికి బెత్తెడు దూరం అంతే బామ్మ అంటూ గుజ్జు నోట్లో వేసుకుంది. గాడిద గుడ్డు కొబ్బరి గుజ్జు సరే, నా డబ్బులు మాత్రం క్షవరం చేశావు, రేపు వచ్చేటప్పుడు వంద రూపాయలు పట్రా, ఇక్కడికి వచ్చాక మర్చిపోయాను, ముసలితనం అన్నావంటే మాట మర్యాద దక్కదు అంది బామ్మ. సర్లే, ఈ వయసులో డబ్బులు పోగేసి ఏమి చేసుకుంటావే అంది సూరమ్మ. ఇదిగో సూరమ్మ, స్నేహితురాలవు కాబట్టి వదిలేస్తున్నాను. కొబ్బరి గుజ్జు బొజ్జలోకి వెళ్లేటప్పటికీ వికారం తన్నుకుని బయటికి వస్తున్నట్లుంది. ముసలి కొండముచ్చు మొహం నువ్వునూ పొద్దున్నే డబ్బులు తెచ్చేయి. డబ్బుల దగ్గర ఎవరూ దగ్గర కాదు, ఇవ్వకపోతే ఢమరుకం వాయించేస్తాను. లోపలికిరా, మీ మనవడికి నాలుగు చేగోడీలు ఇస్తాను పట్టుకెళ్ళు అంది బామ్మ లోపలికి వెడుతూ. నాకు ఇచ్చినలాంటి చేగోడీలేనా అంది సూరమ్మ నవ్వుతూ బామ్మ వెంట నడుస్తూ. ధన్యవాదాలు. మరికొన్ని కథలు కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ శ్రేయాభిలాషి మల్టిపుల్ వేస్తో.